Hi guys, welcome back. మనం ఇప్పుడు నాగిరెడ్డిపాలెంలో ఉన్నాము. అది ఎక్కడ ఉందంటే Kavali ప్రక్కన kaligiri అనే ఒక ఊరు ఉంది. ఆ చుట్టుపక్కల నాగిరెడ్డిపాలెం ఉంది. అక్కడ పొలంలో దోసకాయలు కోస్తున్నారు. దోసకాయలు లోడింగ్ ఇవి. ఈ ఇక్కడి నుంచి ఏలూరుకి. ఈ కిరాయికి నేను డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నాను కందుకూరులో. అక్కడి నుంచి వచ్చాను ఇక్కడికి. దీనికి కిరాయి వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు. ఎంత మిగిలింది, ఎంత ఖర్చు అయింది అనే విషయం వీడియో లాస్ట్ ఎండింగ్లో చెప్తాను. ఇక్కడ ఎలా అయిందంటే ఒక బండికి ఎక్కువ, రెండు బండ్లకు తక్కువ అన్నట్టు అయ్యింది లోడు. వి థర్టీ ఒక బండిని పిలిచారు, భీమవరానికి వెళ్తుందంట అది. మన బండికి యాభై బస్తాలు వేశారు. మామూలుగా బస్తాకు నూట యాభై రూపాయలు, యాభై అంటే గిట్టుకోదని చెప్పి అరిచేశాను. ఆ బండికి అరవై బస్తాలు వేస్తే కదులుతా ఇక్కడి నుంచి, లేకుంటే కదలనని చెప్పాను. మొదట వచ్చింది నేనే కాబట్టి ఫైనల్గా మన బండికి అరవై రెండు బస్తాలు వేశారు. సంతోషం.
లోడ్ వేసుకొని బయలుదేరాను
టైం వచ్చేసి రెండున్నర అవుతుంది.
ఏలూరుకి. ఇవి దోసకాయలు. ఇప్పుడు ఇక్కడి నుంచి మూడు వందల యాభై ఏడు కిలోమీటర్లు చూపిస్తుంది మ్యాప్లో. వెయిట్ ఎక్కువ వచ్చేసింది. మూడు నాలుగు టన్నులు తగిలింటుంది, నాలుగు టన్నులు తగిలింటుంది. అరవై రెండు బస్తాలు వేశారు. ఒక్కో బస్తా అరవై రెండు కేజీలు, అరవై మూడు కేజీలు అలాగా వస్తుంది. సంగం బ్యారేజ్ అంటారు ఫ్రెండ్స్ ఇది. సంగం బ్యారేజ్. వెయిట్ ఎక్కువ ఉంది, జంప్ ఆడుతుంది బండి. హైవే మీదకి వెళ్తే భయం ఉండదు, లేకుంటే టైర్లతో కానీ వెయిట్ ఎక్కువతో కానీ భయంగా ఉంది. వేరే రోడ్డు ఉండింది లెఫ్ట్ సైడ్, అటు వెళ్ళింటే బాగుండేదేమో. ఈ రోడ్డు అంతా పోయింది. ఈ రోడ్డు ఇంటి పోతే తెల్లారుతుంది. వరిమడి ఇదేందబ్బా గుమ్మడికాయలా. ఈ రోడ్డు అంతా పోయింది, అందుకని ఇదానే ఎవరు రావాలా పోలే. నేను నాకు తెలియదు కాబట్టి దూరేసిన. గూగుల్ మ్యాప్ ఇలాగే చూపిస్తుంది మరి. అటు వెళ్ళింటే బాగుండేది, కొంచెం దూరమే కానీ వెళ్ళింటే బాగుండు.
ఈ టైమింగ్ లోడ్లు కాబట్టి టైంకి ఆడ చేర్చాలా, ఆడ చేర్చకపోతే కనుక వాళ్ళు డబ్బు తగ్గిస్తారు. బస్తాకి ఇంత లేదంటే గంటకి ఇంత అని తగ్గిస్తారు. ఓకే, ఈ రోడ్లు ఇటు ఉండేది ఇలాగా మనం ఇబ్బందులు పడేది ఇవన్నీ వాళ్ళకి అర్థం కావు, వాళ్ళకి తెలియదు. చెప్పినా అర్థం చేసుకోరు. వాళ్ళకి వేయాల్సింది ఏంది, డబ్బు తగ్గించేవాడు తగ్గించి ఇవ్వడం అంతే. ఎట్లా ఉంటుంది. మనం స్పీడ్గా కొడితే బండికి దెబ్బ, స్పీడ్గా పోకుంటే డబ్బు తగ్గించిస్తారు టైంకి పోకుంటే. ఏందో వినాయక నిమజ్జనం అనుకుంటా లడ్డు ఎలంపాట పాడుకొని వెళ్ళిపోతారు తెచ్చుకొని. ఇక్కడ ఒకటి ఉంది Jio petrol bunk, only Jio, Reliance కాదు. రిలయన్స్ అనే పేరే లేదు ఇక్కడ. ఈ ఊరు ఈ ఊరు నుంచి రైట్ వెళ్తే దువ్వూరికి వెళ్తుంది అంట.
Four hundred meters, join National Highway sixty.
అయిపోయింది నాయన, Single road హైవేలోకి వచ్చినాము. Kavali ఇరవై తొమ్మిది, ఉలవపాడు అరవై రెండు, ఒంగోలు నూట పదహైదు.
హైవేలోకి వచ్చేసినాంలే. ఎన్హెచ్ సిక్స్టీన్ వెయిట్ ఎక్కువ ఉంది, భయంగా కూడా ఉంది. టైం వచ్చేసి మూడు నలభై రెండు అవుతుంది. ఇంతవరకు మనము మధ్యాహ్నం భోజనం చేయలేదు. ఆ ఉలవపాడ దగ్గర బిర్యానీ బాగుంటుంది ఉంటుందని ఒక టాక్ ఉంది, ఆడికి పోయి ట్రై చేద్దాం బిర్యానీ. నోటలు కొట్టా జమ్మన పోతుంది. అడవిలో నుంచి ఊర్లలో పడినట్టు ఉన్నది నాయన నా ప్రాణానికి ఈ బండితో, ఇంత వెయిట్తో. కమ్మపాలెం, బొడ్డువారిపాలెం, ఇక్కడ అన్ని పాలెలే పాలెంలే ఉన్నాయి. మనం ఏలూరుకి వెళ్ళేసరికి తొమ్మిది అవుతుంది అని గూగుల్ తల్లి చెప్తాంది. ఏలూరు అంటే చిత్తూరు ఏలూరు కాదు, తిరుపతి కల్లా ఉండే ఏలూరు కాదు, విజయవాడ వైపు. విజయవాడ నుంచి మళ్ళీ అరవై కిలోమీటర్లు వెళ్ళాలి ఆ ఏలూరు. దగదర్తి, సున్నంపట్టి, సున్నంపట్టి ఏందిరే నాయన, సున్నంపట్టి దగదర్తి, దస్తగిరి కాదు, దద దగదర్తి. లెఫ్ట్ వెళ్తే లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్కి గాలి తక్కువ ఉంది, ఎక్కడైనా ఆగిపోయి పంచర్ షాప్ దగ్గర గాలి పట్టుకోవాలి. లెఫ్ట్కి రైట్కి ఆడుతుంది బండి, గాలి తక్కడం తక్కువ ఉండడం వల్ల లెఫ్ట్ సైడ్ టైర్కి. ఓ ఇక్కడ ఉన్నది అబ్బా, అంత ముందు ఉన్నదేమో చూద్దాం. ఊరికే ఎందుకు టెన్షన్ పడాలి. ఇక్కడ ఉంది. ఇది గౌరవం కాదు, గౌరవరం, గౌరవరం. తెట్టు, ఇక్కడి నుంచి తెట్టు ఇరవై ఏడు కిలోమీటర్లు, రుద్రకోట పంతొమ్మిది కిలోమీటర్లు, మద్దురుపాడు కిలోమీటర్లు నేను చూడలే.
అయిన డబ్బులంతా ఈ టోల్ గేట్లు కట్టుకునే సరిపోతుంది. అరే దేశానికి ఇస్తాను మనము, మరీ ఇన్ని ఎంత కట్ అవుతుందో చూద్దాం. ఎత్తు బాబు ఎత్తు. ఎత్తినాడు. మనం ఇప్పుడు ఉలవపాడు దగ్గర వెళ్తున్నాము. ఉదయం చేసిన టిఫినే మనము ఇంతవరకు భోజనం చేయలేదు. అక్కడెక్కడ తినలేదంటే ఇక్కడ ఉలవ ఉలవపాడులో బిర్యానీ బాగుంటుందట, ఇక్కడ ట్రై చేద్దాం ఒకసారి అని తినకుండా అట్లానే ఇక్కడికి వచ్చాను. ప్రజెంట్ మనం ఉలవపాడులోనే వెళ్తున్నాము. చూద్దాం ముందు వైపు గుణ గుణ రెస్టారెంట్ అంట, అందులో బిర్యానీ బాగుంటుంది చూడు ఒకసారి అని చెప్పాడు మా వాడు. చూద్దాం ఎంత బాగుంటుందో. ఇక్కడ రోడ్డు వరకు జరుగుతుంది. ఎక్కడుంది గుణ హోటల్? గుణ బిర్యానీ. ఉల్లిపాయలు,
నిమ్మకాయలు, షార్వా, గోంగూర చట్నీ. ఈ గోంగూర చట్నీ అయితే పుల్లగా ఉంది. ఈ నిమ్మకాయ పిండుకున్నాం, ఆరోగ్యానికి మంచిది. ఇది పులుపు ఉంటుంది కానీ ఆరోగ్యానికి మంచిది. టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీ అవుతుంది. ఈ బిర్యానీ కోసం అక్కడెక్కడ తినకుండా అట్లనే వచ్చేసిన. మరీ తోపు తురుమని చెప్పలేం కానీ పర్వాలే, సెవెంటీ పర్సెంట్ బాగుంది.
టైం వచ్చేసి పదకొండు అవుతుంది. ఇప్పటికీ ఏలూరుకి చేరుకున్నాను క్షేమంగా.
ఈ లారీ మన కోసమే వెయిట్ చేస్తుంది అవుట్కట్స్లో.
మన బండిలో నుంచి లారీలోకి వేసుకొని వీళ్ళు ఇక్కడి నుంచి వైజాగ్ తీసుకెళ్తారు, వైజాగ్ మార్కెట్కి. కిరాయి వచ్చేసి మనకు నెల్లూరు నుంచి ఏలూరుకి తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు. ఇందులో రెండు వందల రూపాయలు లోడింగ్ ఖర్చు, మూడు వందల రూపాయలు కమిషను, వెయ్యి రూపాయల లోపు టోల్ గేట్స్.
ఇంకెంత మిగులుతుందో మీరే గెస్ చేయండి.